హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో క్యాబేజీ మసాలా fry recipe చూపించబోతున్నాను. చపాతీ, రోటీ రెండింటి కూడా చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే నాలుగు వెల్లుల్లిపాయలను వేసుకుని కాల్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం ముక్కను వేసుకుని వాటర్ వేసుకోకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి మసాలాని. ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేను వన్ కేజీ క్యాబేజీని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ప్యాన్లోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసుకుంటున్నాను. మినపప్పు శనగపప్పుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అయిపోతాయండి. అందుకని ఉల్లిపాయ వేసి ఫ్రై చేసిన తర్వాతే శనగపప్పును వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ విధంగా మగ్గిన తర్వాత నేను ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మూత క్లోజ్ చేసేసి ఉడికించుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మూత క్లోజ్ చేసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ క్యాబేజీ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోండి. ఇంకా నాలుగైదు నిమిషాలు టైం పడుతుందండి క్యాబేజీ ఉడకడానికి. ఇలా మూత క్లోజ్ చేసేసి మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ మసాలా క్యాబేజీ ఫ్రై చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ అలాగే సైడ్ డిష్కి కూడా ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి. ఇక్కడ సాల్ట్ సరిపడిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. అలాగే నేను ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేసుకోకండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మూత క్లోజ్ చేసేసి మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మిక్స్ చేసుకుని ఎంతో రుచికరమైన క్యాబేజీ మసాలా ఫ్రై రెడీ అండి. రోటీ, చపాతీ సైడ్ డిష్గా మూడింటి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధానంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video.